ఆంధ్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి పేరు వింటే ఆయన రేంజ్ ఏంటో మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 21 స్థానాల్లో జనసేన పార్టీ తరపున గెలిపించిన ఎమ్మెల్యేలందరూ ఈరోజు నెంబర్ 1 పొజిషన్లో ఉన్న విషయం తెలిసిందే. కొందరు మంత్రి పదవులు కూడా స్వీకరించారు. దీంతో పవన్ కళ్యాణ్ గారి పేరు ఆంధ్ర రాజకీయాల్లో మారుమోగిపోయింది. మరోవైపు ఇటీవలే మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మారుమోగడంతో రోజు దేశవ్యాప్తంగా రాజకీయాల్లో కూడా రాణిస్తూ ఉన్నారు. మరోవైపు జనసేన పార్టీలోకి జంపింగ్లు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన మంత్రులు మరియు మాజీ ఎమ్మెల్యేలు కూడా జనసేనలోకి జాయిన్ అయ్యేందుకు రెడీ అవుతున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీలోకి Q కడుతున్నారట వైసీపీ మాజీ నాయకులు. దీంతో ఫుల్ షాక్లో ఉన్నారట మాజీ సీఎం జగన్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఇప్పటికే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు జనసేనలోకి జాయిన్ అయిన విషయం విదితమే. దీంతో పవన్ కళ్యాణ్ గారి ఆహ్వానం మేరకు వారందరూ వస్తూ ఉన్నారట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు సినిమాలతో కూడా ఫుల్ బిజీగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం హరిహర వీరమల్లుతో ఫుల్ బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా వెంటనే ఓజీ సినిమాతో ఫుల్ బిజీ కానున్నారట పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారు ఆయన.